ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 25, 26, 27 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వల్ల మీకు ఏం జరగబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ 3 తేదీల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంగా ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా వీరు చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా తులారాశి వ్యక్తుల్లో చాలా మందికి ఆసక్తి అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 25, 26, 27 తేదీలు అనేవి తులారాశి వారికి చాలా కీలకమైన రోజులుగా పరిగణించడం జరుగుతుంది. మీ యొక్క లైఫ్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలనైతే చూడబోతున్నారు. అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు. ఒక విషయంలో మిమ్మల్ని చాలా ప్రోత్సహిస్తారు. అయితే ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలా వద్దా అంటే ఆ యొక్క అవకాశాన్ని మీరు, అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటంలో మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రోజు వారి వల్ల మీకు చక్కటి ప్రోత్సాహం అయితే లభించబోతుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో వారి నుండి మీకు మంచి సలహాలు, సూచనలు అందబోతున్నాయి. వారిచ్చినటువంటి సలహాలు, సూచనలు తీసుకుని మీరు మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకునే అవకాశాలు ఈ 3 తేదీల్లో ఏదో ఒక సమయంలో మీకు కనిపిస్తున్నాయి. వారు మీకు మంచి సలహాలు, సూచనలు ఇవ్వటం జరుగుతుంది. దాని గురించి మీరు ఆలోచన చేస్తారు. అలాగే భగవంతుని ధ్యానించి మీరు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. అలాగే ఈ 3 తేదీల్లో మీకు శత్రువులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి వల్ల మీపైన ఒక కుట్ర జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. లేనిపోని ఆరోపణలు ఎదుర్కోవలసిన పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క 3 తేదీల్లో చూసినట్లయితే మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు, అంటే వ్యాపార జీవితం గురించి లేదా కెరియర్కి సంబంధించి మీరు తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల మీకు కొంత ప్రతికూలత ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు అనే విషయాన్ని మీరు గమనించాలి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అలాగే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాల కోసం మీరు చాలా కాలంగా అన్వేషిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి శుభ ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు ఈ 3 తేదీల్లో చూడబోతున్నారు. దానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ 3 తేదీల్లో తులారాశి వ్యక్తులకి ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నవారు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు వారితో కలిసి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క శత్రువులుగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు కీడు చేయటానికి ఒక కుట్రపూరితమైన చర్యకు పాల్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మీపైన ఒక నింద మోపటానికి వారు ప్రయత్నం చేస్తారు. స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకి సంబంధించిన వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, డబ్బు కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో డబ్బు అందే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభించబోతుంది. మీ యొక్క కుటుంబ జీవితంలో ఇదివరకు ఏవైనా ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు కలుగుతాయి. ఖచ్చితంగా ధైర్యంతో నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే ఇదివరకు మీరు పిరికితనంతో ఉన్న వ్యక్తులు కూడా ఈ సమయంలో ధైర్యంతో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని ఈ సమయంలో మీరు రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క చిన్ననాటి మిత్రులను కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది.
చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం మీరు ఎదురు చూశారు. అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ 3 తేదీల్లో మీకు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. ఒక అప్డేట్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా తులారాశికి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నవారికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్ని అవకాశాలు మీ ముందుకు వచ్చినా కానీ వాటిని మీరు చేచేతులా జారవిడుచుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో చాలా కాలంగా ఏవైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే సమస్య తీవ్రత పెరగకముందే, సమస్య తీవ్రత జటిలం కాకముందే సరైన నిర్ణయం తీసుకోవటం, సరైన చికిత్స తీసుకోవటం చాలా ఉత్తమం. కొంతమంది ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఈ విధంగా అశ్రద్ధ చేయటం ద్వారా మాత్రం మొదటికి మోసం వచ్చే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే ఈ 3 తేదీల్లో ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. కెరియర్ కి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 3 తేదీలు అంటే 2025వ సంవత్సరం మే 25, 26, 27 తేదీలు ఉండబోతున్నాయి. చాలా కాలం నుండి మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవటంలో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఇద్దరు వ్యక్తులు, అది మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు, వీరిలో ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు, వారు ఒకరితో ఒకరికి పరిచయం ఉన్నవారు కావచ్చు లేదా పరిచయం లేని వ్యక్తులు కావచ్చు, మీకు చక్కటి గైడెన్స్ నైతే అందిస్తారు, చక్కటి ప్రోత్సాహాన్ని మీకు అందజేస్తారు. వారిచ్చిన సలహాలు సూచనలు పాటించి మీరు కన్ఫ్యూజన్ నుండి బయటికి వచ్చి క్లారిటీగా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను కూడా అతి త్వరలో ప్రసాదించబోతుంది. తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.